హాయ్ అండి అందరికీ, నేను మీ స్వప్న. ఈరోజు బీట్రూట్ ఫ్రై చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, అస్సలు మిస్ అవ్వకుండా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్లో ప్యాన్ వేడైన తర్వాత టూ స్పూన్స్ ఆయిల్ వేసి కట్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ బీట్రూట్ ముక్కలు వేసి ఇలా ఫ్రై చేయాలండి. ఈ విధంగా నేను చేసే విధంగా చేయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇలా కాసేపు మూత పెట్టి ఉడికించుకుందామండి, సిమ్ములో పెట్టి. ఇప్పుడు మూత తీసి మరొక్కసారి కలుపుకోవాలండి. ఈ విధంగా ఎలాంటి డౌట్ లేకుండా చేసుకోండి, చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది. ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు బీట్రూట్ ఇలా ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసి ఇలా కలుపుకోవాలండి. చాలా ఈజీ అండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి, చాలా బాగుంటుంది ఈ బీట్రూట్ ఫ్రై. అస్సలు మిస్ అవ్వకండి ఫ్రెండ్స్, ఎలాంటి డౌట్ లేకుండా చేసుకోండి. ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత చివరిగా ధనియాల పౌడర్ వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. చాలా ఈజీ అండి, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. కొంచెం చికెన్ మసాలా కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చివరిగా కొత్తిమీర ఇలా చేతితో కట్ చేసి వేసుకోవాలండి. చేతితో కొత్తిమీర ఇలా కట్ చేసి వేసుకుంటే కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుంది, తెలుస్తుంది కొత్తిమీర ఫ్లేవర్. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా వేసి చక్కగా కలుపుకోవాలి ఈ విధంగా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియో మీ ముందుకు తీసుకొస్తా ఫ్రెండ్స్, అస్సలు మిస్ అవ్వకండి.